నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఆరు, నలభై ఆరు, నలభై ఏడు, యాభై రూపాయలు, పదిహేను వేల రూపాయలు. యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై యాభై రెండు, యాభై రెండు, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు డబల్, యాభై నాలుగు, యాభై, పదిహేను వేల నాలుగు వందల రూపాయలు. ఏ నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు రూపాయలు, పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ దో ఆడే పోదే తీన్ బార్.
సో ఇవి వచ్చేసరికి జెండా ప్రైజ్ పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే పడడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్లో. సో క్వాలిటీలు కూడా ఏసీలో ఉన్న క్వాలిటీలు ఇవి ప్రజెంట్ అయితే. ఈ క్వాలిటీలు ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి అనేది మొత్తం లైవ్ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. Three thirty four. ఒకసారి లైవ్లో అయితే ఏ రకానికి ఎంత కొనుగోలు అవుతా ఉన్నది చూద్దాము. ఈరోజు తేదీ నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సో జెండా ధర వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందల రూపాయలు చేశారు స్వామి. క్వాలిటీలు ఎలా ఉన్నవి, ఏ ఏ రకాలకి ఎంత కొనుగోలు ఉన్నవి అనేది మొత్తం కూడా లైవ్లో చూపిస్తాను. దయచేసి మీరు లైక్ చేయండి. ప్రతిరోజు మన వీడియోలో మార్కెట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. అలాగే మనం ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, కాటన్ ధరలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది కాబట్టి మీకు లైవ్లో తెలియజేస్తాను. దయచేసి ఒక లైక్ చేయండి. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్. ఈరోజు తేదీ కొంచెం దగ్గరికి వినపడదు. తేదీ వచ్చేసరికి నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకుందాము. చాలా వరకు కూడా మన ఖమ్మంలో తేజాలు అయితే ఎక్కువ రావడం జరుగుతుంది, తేజాలు ఎక్కువ రావడం జరుగుతుంది. సో అదర్ మార్కెట్లో చూసుకుంటే గుంటూరులో three thirty four, three four one, super ten, number five, so ఇలాంటి రకరకాలుగా టూ జీరో ఫోర్ త్రీలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఖమ్మంలో ఎక్కువగా తేజ మార్కెట్కి అలవాటు అయి ఉన్నారు కాబట్టి ఇదంతా తేజ మార్కెట్ కాబట్టి తేజాలు ఎక్కువ ఇస్తారు. కర్ణాటకలో టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి ముప్పై వేల నుంచి ముప్పై ఒక్క వేలు ఏసీలో పడతా ఉన్నది. తర్వాత three four one, three thirty four, three four one పదిహేడు వేలు పద్దెనిమిది వేలు గుంటూరులో కొనుగోలు అవుతా ఉన్నది. వాటికి మంచి డిమాండ్ ఉంది చెప్పుకోవచ్చు. తేజాకి ఆ మార్కెట్ ఎప్పుడు వస్తుంది, ఆ డిమాండ్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలుసుకుందాము. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రతిదీ కూడా లైవ్లో తెలియజేస్తాను. సో నమస్తే స్వామి, మీ పేరు?
మాటేటి రామారావు, రామరామ సామర్థ్య భీమ సంఘాలు జనరల్ మాజీ.
Okay, X. Okay, so ముందుగా మనకు ఓవరాల్గా ఈ మిర్చి మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్ సరుకులే వస్తున్నవి ప్రజెంట్ అయితే. కొత్త సరుకు ఏమైనా వస్తున్నాయా?
రావట్లేదు, స్టార్ట్ కాలేదు.
ఇంకా కొత్త స్టార్ట్ కాలేదు. ఓకే, మార్కెట్ పరిస్థితి ఏంటిది? మార్కెట్ తేజాలు ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి?
మార్కెటు ఇవాళ పదిహేను వేల ఐదు వందల యాభై రూపాయలు అయింది.
ఓకే
మార్కెట్ ఈరోజు రోజువారి మీద ఇవాళ మంచిగానే ఉంది, ఆశాజనకంగా ఉంది.
ఓకే,
కొనుగోలు కూడా కొద్దిగా స్పీడ్గానే నడుస్తూ ఉన్నాయి.
స్పీడ్ ఉంది. ఎంత పోతా ఉంది డీలక్స్?
డీలక్స్ పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల మూడు వందలు, నాలుగు వందలు వరకు డీలక్స్ పోతున్నాయి ఈరోజు.
పదిహేను వేల నాలుగు వందల వరకు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నది. బెస్ట్లు అయితే ఇంకా సెలెక్టెడ్ క్వాలిటీస్ అట్లాంటివి
బెస్ట్ ఇవన్నీ ఒక రకాలు ఉండవు దాంట్లో. ఏసీలు అంటే పద్నాలుగు వేల పద్నాలుగు వేల దగ్గర కూడా ఉంటాయి. ఆ క్వాలిటీ
పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల నాలుగు వందల వరకు మార్కెట్ కొనుగోలు అవుతా ఉన్నాయి. క్వాలిటీని బట్టి మూడు వందల రూపాయల వరకు కూడా కొనుగోలు అవుతా ఉన్నది.
మూడు వందలు.
సో డీలక్స్ అయితే చెప్తా ఉన్నారు పదిహేను వేల నుంచి పదిహేను వేల మూడు వందల రూపాయల వరకు ఈ రోజు మార్కెట్ అయితే కొనుగోలు అవుతా ఉన్నవి. బెస్ట్ బెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, మీడియాలు పద్నాలుగు వేలు అలా కొనుగోలు అవుతా ఉన్నవి. తేజ తాలు ఎలా ఉంది?
ఈ రకాలు ఈ మధ్యకాలంలో బేరాలు కొద్దిగా మందకొడిగా ఉన్నాయి.
ఓకే,
తొమ్మిది వేలు, తొమ్మిది వేల మూడు వందలు.
తొమ్మిది వేల మూడు వందల వరకు తేజ తాలు కొనుగోలు అవుతా ఉంది. ఓకే, మన దగ్గర త్రీ ఫోర్ వన్ కానీ త్రీ థర్టీ ఫోర్ కానీ ఏమైనా వస్తాయి?
అది ఇంకా కాలేదు, కొంచెం లేటుగా వస్తాయి. ఈరోజు ఇంకా సమాచారం లేదు. అది
కర్ణాటక మార్కెట్ గురించి, గుంటూరు మార్కెట్ గురించి ఏమైనా ఐడియా ఉందా?
అది ఐడియా.
మన ఖమ్మం మార్కెట్ గురించే తెలుసు. కాటన్ పరిస్థితి ఎలా ఉంది?
ఆటో వచ్చేస్తే బెస్ట్ ఏడు వేలు అవుతున్నాయి. ఇక దాంట్లో కొన్ని వానలకు తుఫాను దెబ్బతిని ఆరు వేలు, ఆరు వేల మూడు వందలు, ఐదు వందలు ఆ పరిధిలో ఉన్నాయి.
తడిసిపోయినాయి ఆరు వేల మూడు వందల నుంచి ఆరు వేల ఐదు వందల కొనుగోలు అవుతా ఉన్నది. మంచి క్వాలిటీ బాగుండి వానలో ధర ఉంది అంటే ఏడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నది.
ఏడు వేలు ఏడు వేలు.
ఇది మార్కెట్ యొక్క అప్డేట్. ఓకే, సో చూడండి, మనము ప్రతిదీ కూడా లైవ్లో ఇస్తాం కాబట్టి మార్కెట్. మీరు ఏమైనా అమ్మడానికి వచ్చారా? ఏమమ్మారు?
మిర్చి ఇంకా కాలే పాట ఏసీలే మన చింతపల్లి స్వామి, చింతపల్లి, చింతపల్లి.
ఎట్లమైంది? ఖాళీనా? ఏసీలోనే? ఏ ఊరుతోని? సరే, స్వామి కురివి చింతపల్లె. ఓకే, అయితే మేజర్గా మనం ఏమంటా ఉన్నామంటే three thirty four, super ten, number five, two zero four three డెబ్బై కడ్డీ బ్యాడిగలకు కర్ణాటక కానీ గుంటూరు మార్కెట్లో కానీ మంచి డిమాండ్ ఉంది. మనకు ఆ తేజ మార్కెట్ ఎప్పుడు వస్తుంది అనే క్వశ్చన్ మార్క్ వేసుకున్నట్లయితే చూద్దాము. ఏసీలో కొంతవరకు స్టాక్ ఉంది. కొత్త పంట పరిస్థితి చాలా దారుణంగా ఉంది వర్షాల వలన. అలాగే మొత్తం వైరస్ పంటాకు ఈ సమస్యలు ఏర్పడతా ఉంది. దిగుబడి కూడా చాలా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. విస్తీర్ణం కూడా చాలా వరకు తగ్గిపోయింది. మార్కెట్లో ఏ రోజు రేటు ఆ రోజే తెలుసుకుందాము. సో ఎందుకంటే ఫ్యూచర్లో అది కూడా పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నది కాబట్టి ప్రజెంట్ మనకు ఏసీలో పెట్టిన రైతులు అడుగుతూ ఉన్నారు డిసెంబర్ వరకు వాళ్ళ యొక్క కాల పరిమితి, తర్వాత జనవరి నుంచి రేట్ అయితే పెరుగుతుంది, జనవరి నుంచి మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది కాబట్టి మనం అనుకుంటా ఉంటాము. సో అది కూడా చెప్పలేము మార్కెట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఎన్ని బస్తాలు స్వామి?
తొంభై బస్తాలు.
తొంభై బస్తాలు వచ్చారా? ఓకే, ఇప్పుడు మీ ఏరియాలో ఎలా ఉన్నాయి మిరప పంటలు?
ఏం లేదు సాయం, తక్కువ వేసిరు పంట, తక్కువ వేసిరు.
ఈసారి తక్కువ
వర్షాలకు మొ- మొన్న పడ్డ వర్షానికి మొత్తం చచ్చి సగం చచ్చిపోయినాయి, చచ్చిపోయినాయి.
చచ్చిపోయినాయి. ఓకే, పత్తి ఎలా ఉంది మరి?
ఆ, పత్తి కూడా చచ్చిపోయింది సాయం. ఎకరానికి ఐదు ఆరు వేలు అంతే, ఏం లేదు, దారుణమే ఉన్నది.
అంతే మొత్తమే రైతుల పరిస్థితి దారుణం ఉంది. మరి ఏ రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది?
ఇక రేట్ అంటే పత్తి మినిమం ఏడు ఎనిమిది వేలు పోవాలి, మిర్చి ఇరవై వేలు దాటాలి.
ఆ, మిర్చి అయితే ఇరవై వేలు అయితే మంచి గిట్టుబాటు ఉంటుంది.
ఆ, కొంచెం గిట్టుబాటు అవుతుంది.
సో ఇదే పంట.
ఈ పద్నాలుగు వేలు పదిహేను వేలు పడితే ఆ కు- కై- కైకిలి కూలీకే సరిపోవట్లేదు.
ఆ. నేను తెలుసా నీకు?
తెలుసు యూట్యూబ్లో.
చూసారా?
ఆ.
సో ఇదే అప్డేట్ ఖమ్మం మార్కెట్ ఒక రేపటి మార్కెట్లో తెలుసుకుందాము. So bye.